అందరూ కూడా ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆ మరి ఆ యుద్ధ నైపుణ్యత కలిగిన వారు, సైన్యంలో ఉన్నారు, యుద్ధంలో ఉన్నారు. కానీ దావీదు ఎన్నికలేని వాడు, ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ప్రజలందరి దృష్టిలో విలువలేని వాడు, ప్రజలందరి దృష్టిలో వ్యర్థమైన వాడే. కానీ దావీదు దేవుని దృష్టిలో మరి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా విలువైన వాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. హల్లెలూయా. మనం గమనించినట్లయితే ఈ దినాన్న మనము ఆశీర్వదించబడకపోవడానికి నేను మూడు మాటలు చెప్తాను. ఒకటి, మనం ఆశీర్వదించబడకపోవడానికి వ్యర్థమైన దాని మీద మనస్సు పెట్టడం. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనకి ఏమి కావాలనే దాన్ని దేవుడు మనకి తప్పకుండా ఇస్తాడు. కానీ మానవులుగా కొన్ని కొన్నిసార్లు దేవుని మీద కన్నా మనం మనుషుల మీద ఎక్కువగా ఆధారపడుతుంటాం. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదట. అక్కడ రెండు నిమిషాలు ఆగుదాం. వ్యర్థము ఏంటి? అపోస్తుడైనటువంటి మనం గమనించినట్లయితే జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, సూర్యుని కింద ఉన్నదంతా కూడా వ్యర్థమేనట. దేవుని స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. అంటే సూర్యుని కింద ఏముంది? సూర్యునికి ఉన్న ప్రతీది కూడా ఇదంతా వ్యర్థమే. జ్ఞాని అయిన సొలొమోను తన జీవితంలో, తన బ్రతుకులో ఇవన్నీ కూడా వ్యర్థమే నాయనా. ఎందుకు? ఏంటి వ్యర్థము కానిది ఏంటయ్యా అంటే అది దేవుని యొక్క వాక్యము. దేవునికి స్తోత్రం కలుగునిగా, హల్లెలూయా. అది దేవుని నామము, అది పరిశుద్ధ గ్రంథము అని ఇక్కడ చెప్తున్నాడు. అందుకే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరియా మార్తల గృహానికి వెళ్ళినప్పుడు ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మార్త అయితే వ్యర్థమైన దాని మీద మనసు పెట్టింది, మరియా దేవుని యొక్క వాక్యం మీద మనసు పెట్టింది. దేవునికి స్తోత్రం కలుగునిగా. ఈ రాత్రికాల సమయంలో మనకి ఎన్ని పనులు ఉన్నప్పటికీ, మనకి ఎన్ని బాధ్యతలు ఉన్నప్పటికీ, ఈరోజు ఈ సాయంత్రం వేళ సమయంలో ఈ స్థలంలోకి మనం ఎందుకు వచ్చామంటే మనకి విలువైనది ఒకటి ఉంది. ఏంటయ్యా విలువైందంటే దేవుని సన్నిధి. ఏంటయ్యా విలువైందంటే దేవుని యొక్క వాక్యము. ఇదంతా విలువైంది కాబట్టి విలువైన దాని కొరకు మనము సమయమును హెచ్చిస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగునగా. ఇది నాన్న లోకములో ఉన్న మనుషులు ఎవరికీ తెలియదు. ఏంటి వ్యర్థము? వ్యర్థం వ్యర్థం అంటారేంటి? ఏంటి వ్యర్థం అంటే అంత అనుభవించిన తర్వాత జ్ఞాని సొలొమోను అన్నాడు, అయ్యా ఈ సూర్యునికి ఉన్నదంతా కూడా వ్యర్థమే నాయనా అని చివరికి చెప్తా అంటున్నాడు. ఈరోజు మంత అంటున్నాడు, వ్యర్థమైన దాని మీద మనము కూడా ఏం చేయకూడదంట, మనస్సు పెట్టకూడదంట. దేవునికి స్తోత్రం కలుగునిగా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చాలా మంది మరి ప్రభునందు ప్రియమైన వారలారా, జక్కయ్య కావచ్చు, లేకపోతే ప్రభునందు ప్రియమైన వారలారా, ఆ మరి మనం గమనించి ఇంకా అనేక మంది వ్యర్థమైన వాని మీద మనస్సు పెట్టి తర్వాత సత్యం తెలుసుకున్నారు. ఒకప్పుడు మరి జక్కయ్యను చూసినట్లయితే డబ్బే సమస్తం అనుకున్నాడు, ఆ డబ్బు లేకపోతే, ఈ డబ్బు లేకపోతే ఇంకేమీ లేవనుకున్నాడు. కానీ ఒక దినాన్న యేసు ప్రభుని కలుసుకున్న తర్వాత, యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత ఏం చెప్తున్నాడంటే, ఈ లోకంలో అన్ని వ్యర్థమే. ఏంటయ్యా నిజమైందంటే, వ్యర్థము కానిది ఏంటయ్యా అంటే దేవుని సన్నిధిని తెలుసుకున్నాడు. యేసు ప్రభుని తెలుసుకోక ముందు మనము కూడా అనుకున్నాం, ఆస్తిపాస్తులు, అంతస్తులు, ధనము, బంగారము, లేకపోతే ఆ వజ్రాలు, వైడూర్యాలు, ఇల్లు, బంగ్లాలు, ఇవన్నీ కూడా కావాలి. కానీ ఎన్నిటికన్నా విలువైనది ఏంటయ్యా అంటే దేవుని నామము. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే మనము ఈ లోకానికి యాత్ర చేయటానికి వచ్చాము. మన యాత్ర దినాలు ముగించుకుని మళ్ళా ప్రభు వచ్చేయమంటే మనందరము కూడా ఆయనతో వెళ్ళిపోవడానికి మనందరము సిద్ధముగా ఉండాలి. కాబట్టి వ్యర్థమైన దాని కొరకు ఏదేదో తపన పడిపోతుంటాం, వ్యర్థమైన దాని కొరకు ఏవేవో మనము ప్రయాస పడిపోతుంటాం. కానీ ఇది నన్న దేవుని నామములో చెప్తున్నాను, దేవుని దాసునిగా, దేవుని యొక్క నామము, దేవుని యొక్క వాక్యము అది మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తా. దేవునికి స్తోత్రం కలుగునిగా. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులు వారి జీవితంలో దేవుని ఆరాధించడం ద్వారా, దేవుని స్తుతించడం ద్వారా, దేవుని నామమును ఘనపరచడం ద్వారా ఆ వారు దేవుని సన్నిధానములో ఆశీర్వాదమును తెలుసుకున్నారు. ఎందుకంటే బైబిల్ గ్రంథములో మరి ఆ అబ్రహాముని జ్ఞాపకం చేసుకుంటే ఆ ఆదికాండం పన్నెండో అధ్యాయం మూడవ వచనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంటది పన్నెండు మూడులో,
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించిన వారిని శపించెదను.
నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించదును, నిన్ను దూషించు వారిని నేను శపించదును అన్నాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు ఏమీ లేని వాడిగానే వచ్చాడు. కానీ దేవుడు పిలిచినప్పుడు అన్నిటినీ వ్యర్థమని విడిచిపెట్టి దేవుని పిలుపుకు లోబడి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలుగునిగా. ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా కానీ దేవుని మాటకు లోబడి వచ్చాడు కాబట్టి దేవుడు అబ్రహామును అన్ని విషయములను ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగునిగా. హల్లెలూయా. ఒకవేళ ఆ రోజు అబ్రహాం పిలువబడినప్పుడు దేవుని మాట వినకుండా ఉంటే ఆయన ఆశీర్వదించబడేవాడా? ఈ రోజు ఆయన గురించి మనం ఎవరు కూడా చెప్పుకునేవారం కాదు. కానీ ఆయన ఆశీర్వదించబడ్డానికి గల కారణం ఏంటంటే దేవుని మాటకు సెంట్ పర్సెంట్ లోబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనము కూడా దేవుని యొక్క మాటకు లోబడితే మనము ఆశీర్వదించబడిన వారు ఉంటాం. వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకుండా మనము ఉండాలంట. రెండవది నిర్దోషమైన తరం ఏంటన్నాడు? నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే. దేవునికి స్తోత్రం కలుగును. నిర్దోషమైన చేతులు అంటే మన చేతులతో పాపము లేని చేతులు, నిర్దోషమైన చేతులు. రెండోది, మూడోది ఏంటి? శుద్ధమైన హృదయం. దేవునికి స్తోత్రం కలుగునిగా. ఏ హృదయం అంట?
హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఇది ఘోరమైన వ్యాధి కలిగింది అంటాడు.
మోసకరమైనది, వ్యాధి గలది.
అందుకే ప్రభువారు యేసుక్రీస్తు ప్రభు మానవుల నుండి మొట్టమొదటి అడిగేది ఏంటంటే, నీ హృదయంలో నాకు స్థానం ఇవ్వమంటున్నాడు. మనము మన ప్రభునందు ప్రియమైన వర్లారా, మన హృదయములో దేవునికి స్థలం ఇచ్చినట్లయితే ఆయన మన హృదయంలోకి వస్తే మన హృదయంలో శాంతి, సమాధానము, నెమ్మది ఉంటది. ప్రైజ్ హల్లెలూయా. ఇది నేను చాలా మంది అన్నీ ఇస్తారు కానండి, హృదయములో చోటు ఇవ్వరు.
హల్లెలూయా.
చాలామంది ఇంట్లో ఇస్తారు కానీ హృదయంలో చోటు ఇవ్వట్లేదు ఈరోజు. అందుకే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసయ్య మన హృదయం అనేటువంటి ఇంట్లో ఆయన నివాసం చేస్తానంటున్నాడు. ఎందుకంటే చాలా మంది లోకంలో చూసినట్లయితే ఎక్కడెక్కడో ఒక గదిలో ఒక మూల నుండి దేవుడు అని చెప్తుంటారు. కానీ మన ప్రభు అంటున్నాడు, నేను ఒక స్థలానికి ఒక ప్రాంతానికి పరిమితమైన వాడు కాదు, నేను నీ హృదయములో నివాసము చేసి నేను నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి వస్తాను, నీ హృదయములో నాకు స్థలం ఇమ్మని చెప్తున్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. మన హృదయములో మనము ఆయనకి స్థలం ఇచ్చినట్లయితే శుద్ధ హృదయం. ప్రైజ్ హల్లెలూయా. యాభై కీర్తనలో మనం గమనించినట్లయితే దావీదు మహారాజు అంటాడు, అయ్యా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించంటాడు. యాభై కీర్తన పన్నెండవ వచనం చూడండి, పది పదకొండు పన్నెండు వచనం చూడండి. యాభై కీర్తన
అడవి మృగములన్నీయు
పది
పది పది ఆ, యాభై
యాభై పదిన
అడవి మృగములన్నీ
పది.
యాభై ఒకటి అనుకుంటా చూడండి, యాభై ఒకటి చూడండి, యాభై ఒకటి.
వెయ్యి కొండల మీద. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
దేవా ఆ యాభై ఒకటి పది, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
నీ సన్నిధిలో నుండి
చాలు చాలు చాలు. నీ మళ్ళీ చదువు మాట, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు.
దేవా, నా నా యందు శుద్ధ హృదయము కలుగుజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు.
ప్రైజ్ the lord, హల్లెలూయా. నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము. నా అంతరంగములో ఏ మనసు అంట? మనసు స్థిరమైనది కాదటండి. ఇప్పుడు ఒకలాగా గడిగడికి మారిపోతుంటది. అందుకే దావీదు మహారాజ్ జీవితంలో, అయ్యా నాకు స్థిరమైన మనసు దయచే ప్రభువా, నాకు శుద్ధ హృదయం మనసు, నాకు శుద్ధ హృదయం దయచే ప్రభువా, అయ్యా మంచి మనసు నాకు దయచే ప్రభువా అని దేవుని సన్నిధానంలో ఏడుకుంటూ ఉంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. అందుకే దావీదు గురించి దేవుడు అంటాడు, అతడు నా హృదయానుసారుడు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
మనము దేవుని హృదయానుసారులంగా ఉంటే దేవుడు మన జీవితంలో ఉన్నతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. దావీదు కావచ్చు, అనేక మంది అబ్రహాం కావచ్చు, వారి జీవితంలో ఆశీర్వదించబడ్డానికి, వారి జీవితంలో వారు దీవించబడ్డానికి, వారి జీవితంలో ఉన్నతమైన స్థితిలో వెళ్ళడానికి గల కారణం ఏంటంటే వారు దేవుని మాటకు లోబడ్డారు. రెండవది, వారు జీవితంలో మొట్టమొదటి ప్రాధాన్యత దేవునికి ఇచ్చారు. ఇది నన్ను మనము కూడా ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, శుద్ధ హృదయము కలిగి స్థిరమైన మనస్సు కలిగి స్థిరమైనటువంటి మనస్సు కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో ఉన్నతమైన కార్యాలు ఆయన చేయడానికి ఎంతైనా సమర్థత కలిగిన దేవుడు. దేవుని స్తోత్రం కలుగునిగా. ఇంకా మనం గమనించినట్లయితే ఇంకేమో రాయబడింది, శుద్ధ హృదయము కలిగిన వాడు అటువాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందుతాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఇదే నాన్న ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనకు కనపడుతున్న ఆశీర్వాదాలు ఇవేమి కూడా కొద్ది కాలం ఉంటాయి, కానీ అసలైన ఆశీర్వాదము పరలోకములో మన కొరకు దాయబడింది. దేవుని స్తోత్రం కలుగునిగా. దాన్ని కొ-, దాన్ని పొందుకోవాలంటే ఈ లోకములో ఉన్నదంతా మనం ఎలా ఎంచుకోవాలంటే పెంటతో సమానముగా ఎంచుకోవాలి. దేవుని స్తోత్రం కలుగుని, హల్లెలూయా. ఒకప్పుడు అపోస్తలుడైన పౌలు ఎలాంటి వాడు అంటే మరి అంతా కూడా నాకే ఉండాలనుకునేవాడు, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టాడు, ఏదేదో చేశాడు, సంపాదించుకున్నాడు. కానీ చివరికి ఒక దినాన్న యేసు ప్రభు చేత పట్టబడిన తర్వాత ఇదంతా కూడా వ్యర్థమని తలచి దేవుని కొరకు హతసాక్షిగా మారిపోవడానికి సిద్ధపడ్డాడు. దేవుని స్తోత్రం కలుగునిగా. ఆ చివరికి అంటాడు, ఇదంతా కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. ఎందుకంటే సత్యము తెలిసిన తర్వాత, ఒకానొకప్పుడు సత్యం మనకి కూడా తెలియనప్పుడు మనం ఏమనుకునేవారు, ఈ లోకమే శాశ్వతం అనుకునేవాళ్ళం, ఏదేదో చేయాలనుకునేవాళ్ళం, పరిగెట్టే వాళ్ళం లోకం వెంబడే. కానీ ఈరోజు సత్యం తెలుసుకున్నాం, మనం ఈ లోకములో యాత్ర చేయడానికి వచ్చాము, కొద్ది దినాలే ఈ లోకంలో ఉంటాము, మరలా యాత్ర ముగించుకుని మనకంటూ సొంత ఇల్లు ఉంది, మనకంటూ సొంత ఊరు ఉంది అనేటువంటి నిరీక్షణ మనకు వచ్చింది. కాబట్టి ఈరోజు ఏదో సంపాదించాలని కానీ లేకపోతే ఏదేదో చేయాలని కానీ మనకు ఆశ లేదు. ఏంటి మన ఆశ, ఏంటి మన నిరీక్షణ అంటే దేవుని కొరకు కొన్ని ఆత్మలు రక్షించాలి. ప్రభుని ఒకప్పుడు ప్రభుని ఎరిగిన వారంగా మనం ఉన్నాం, ఒకప్పుడు యేసయ్య అంటే ఎవరో తెలియని వారుగా ఉన్నాం. కానీ ఈరోజు సత్యాన్ని తెలుసుకున్నాం. ఆ సత్యాన్ని నలుగురికి ప్రకటిస్తూ ఈ సత్య మార్గంలో నడవాలి. కొన్ని దినాల తర్వాత ఈ లోకమే అంతరించిపోతుంది, ఇంకేమీ ఉండదు. యేసు ప్రభు చెప్తున్నాడు, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడు నమ్మి నా యందు విశ్వాసం ఉండి బాప్తిసం పొందుతాడో వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడిన మాట ప్రకారమే ఈ దినాన్న ఈ స్థలంలో ఈ మాటలు ప్రకటిస్తున్నాం తప్ప ఇంకేమీ కూడా కాదు. దేవుని స్తోత్రం కలుగునిగా. ఒకరోజు ఇక్కడ ప్రకటిస్తున్న ఈ మాటలు, ఈ స్థలంలో చెప్తున్న మాటలు ఒక దినాన్న ప్రభు సన్నిధానంలో సాక్ష్యాలు చెప్తాయి. ఎందుకంటే ఈ మాట ఈ స్థలంలో మేము ఆ దినాన్న అపోస్తులైనటువంటి యోహాను గారు అరణ్యంలో ప్రకటించాడు. అరణ్యంలో ప్రకటించినప్పుడు అందరూ పిచ్చోడేట అనుకున్నారు. మేము కూడా ఈ దినాన్ని మాటలు చెప్తున్నప్పుడు వీళ్ళకి ఏం పని లేదు, వీళ్ళకి ఏం ఊసుపక్క చెప్తున్నారు అనుకుంటారేమో. కానీ ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, సత్యమైన మాటలు మేము చెప్తున్నాం. ఎందుకు సత్యం అంటే ఒకానొకప్పుడు మేము అసత్యములో ఉన్నాము, అసత్యం వెంబడి తిరుగులాడుచున్నది మమ్మల్ని యేసయ్య ప్రేమించి రక్షించాడు. సత్య మార్గం వైపు మేము అడుగులేస్తున్నాము. అదే మార్గంలో మీరు కూడా రావాలనే ఆశతో ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇంకొక ఆశ ఏమీ కూడా లేదని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈయన మాటలు వింటున్న వాళ్ళరా, ఒకసారి ఆలోచన చేయండి.
భయంకరమైన పరిస్థితుల్లో రష్యా, జపాన్ ప్రాంతాల్లో సునామీ వచ్చి అనేక ప్రాంతాలు కొట్టుకుని పోతూ ఉన్నాయి. ఈరోజు నీవు నేను క్షేమంగా ఉన్నావంటే దేవుడు మన ప్రాంతం పట్ల ఇంకా కృప చూపుతూ ఉన్నాడు. ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఏ ఒక్కరు నశించిపోవడానికి ఇష్టం లేదు కాబట్టి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఇది అనుకూల సమయము, ఇదే రక్షణ దినము, రేపటి దినము నీది కాకపోవచ్చేమో. దీపముండగా ఇల్లు చక్కబెట్టుకుని ప్రాణముండగా ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువును నమ్ముకుని అంగీకరించినట్లయితే ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, శుద్ధమైన హృదయం కలిగి. మరి మొట్టమొదటిది అన్నాడు. మొట్టమొదటి ఏం చెప్పాను నేను? మొట్టమొదటి ఏం చెప్పాను?
వ్యర్థమైన దాని యందు మనసును పెట్టక, కపటమైన.
వ్యర్థమైన దాన్ని మనసు పెట్టక నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయము కలిగిన వారంగా మనం ఉండాలని. ఎందుకంటే రేపొద్దున దినాన్న దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనసులో ఏదో కపటము దాచుకుని వెళ్తే, కపటం పెట్టుకుని వెళ్తే మనసులో దేవుని రాజ్యంలోకి వెళ్ళే మనం శుద్ధమైన హృదయము కలిగిన వారుగా ఉంటే మనము కూడా నిత్య రాజ్యములో ప్రభుతో పాటు వెయ్యేండ్ల పరిపాలనలో ఉంటామని దేవుని సేవకునిగా ఈ మాట తెలియజేస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి మనం వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన.